జై శ్రీకృష్ణ. స్క్రీన్ మీద పద్మా సుబ్రహ్మణ్యం గారు కనిపిస్తూ ఉన్నారు. వారికి లేటెస్ట్గా అండి padma vibhushan అవార్డు వచ్చింది. వారి గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. పద్మా సుబ్రహ్మణ్యం గారు ఈ పేరు మనం రీసెంట్గా ఒక చోట విన్నాం. ఎంతమందికి గుర్తుందండి? మనం వరుసగా ఏడెనిమిది వీడియోలు పెట్టుకున్నాము. భారత పార్లమెంటు కొత్త పార్లమెంటు భవనం ఆరంభమైనప్పుడు సాంప్రదాయ రీతుల్లో అధునాతనమైన హంగులతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పార్లమెంటు భవనంలో స్వర్ణ రాజదండాన్ని అంటే సెంగోల్ దాన్ని తీసుకొని వచ్చి నరేంద్ర మోడీ గారు ప్రతిష్ఠించారు. మనందరికి గుర్తుండే ఉంటుంది. అంటే చోళరాజుల కాలం నుంచి అధికార మార్పిడికి గుర్తుగా భావిస్తున్నటువంటి ఈ సెంగోల్ను తీసుకొచ్చి పార్లమెంటు భవనంలో పెట్టారు. దానికి కారణం ఎవరో తెలుసా? అసలు సెంగోల్ అన్నటువంటిది ఒకటి ఉన్నది అన్న విషయం ఎలా బయటికి వచ్చింది అనుకుంటున్నారు? పద్మా సుబ్రహ్మణ్యం గారి వల్ల బయటికి వచ్చిందండి. వీరు ఒక ఇన్వెస్టిగేటివ్ మ్యాగజైన్లో ఒక ఎస్సే చదువుతూ అక్కడి నుంచి ఆమె కొంత రీసెర్చ్ చేసి అక్కడి నుంచి సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందించి, అయ్యా ఇలా పంతొమ్మిది వందల నలభై ఏడులో ధర్మానికి న్యాయానికి చిహ్నమైనటువంటి సెంగోల్ను అధికార మార్పిడిలో భాగంగా నెహ్రూ గారి చేతికి అప్పుడు అందించారు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిందో అది పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఎక్కడో నెహ్రూ గారి పర్సనల్ మ్యూజియంలోనో ఎక్కడో పెట్టేశారు దాన్ని. దాని వాల్యూ కూడా తెలియదు. ఎలాగైనా సరే అది ఎక్కడుందో కనుక్కోండి, దాన్ని తీసుకురండి అని చెప్పి పద్మా సుబ్రహ్మణ్యం గారు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారండి. మరి ఈమె ఎవరో ఉత్తరం రాయంగానే కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటుందా అంటే పట్టించుకుంది. ఎందుకు పట్టించుకుంది అని అంటే ఈమె అప్పటికే పద్మభూషణ్ అవార్డు గ్రహీత అండి. చాలా చాలా అవార్డులు పొందినటువంటి వ్యక్తి డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారు. ఇప్పుడు ప్రస్తుతం padma vibhushan అవార్డు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. మరి అసలు ఏం చేశారు పద్మా సుబ్రహ్మణ్యం గారు padma vibhushan అవార్డు రావడానికి అంటే, వీరు భారతదేశంలోని ప్రసిద్ధ భరతనాట్య కళాకారిణి, పరిశోధకురాలు, నృత్య దర్శకురాలు, రచయిత్రి, అలాగే సంగీత దర్శకురాలు, ఉపాధ్యాయ వృత్తిలో పనిచేశారు, పిహెచ్డి చేశారు, ఉపయోగపడే పిహెచ్డి అది కూడా. అలాగే ఈమె మీద అండి జపాన్, ఆస్ట్రేలియా, రష్యా లాంటి ఎన్నో దేశాలలో షార్ట్ ఫిల్మ్స్ తీశారు ఈమెకు రెస్పెక్ట్ ఇస్తూ. ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై మూడులో ఈమె జన్మించారండి. వీరి తండ్రి ప్రసిద్ధ చలనచిత్ర దర్శకులు కె సుబ్రహ్మణ్యం గారు, తల్లి పేరు మీనాక్షి సుబ్రహ్మణ్యం. వారికి జన్మించారు ఈమె మద్రాసులో. ఇక ఈమె తల్లి ఒక మ్యూజిక్ డైరెక్టర్, అలాగే తమిళ, సంస్కృత భాషలలో రచయిత్రి. అటువంటి గొప్ప కుటుంబంలో, పండిత కుటుంబంలో పుట్టారు పద్మా సుబ్రహ్మణ్యం గారు. ఆ తర్వాత బి రామయ్య పిళ్ళై అనే వారి దగ్గరికి వెళ్ళి నాట్యంలో శిక్షణ పొందారు. పద్నాలుగేళ్ల వయస్సున్నప్పటి నుంచే ఈమె తన తండ్రి గారి భరతనాట్యం పాఠశాలకు వచ్చే విద్యార్థిని విద్యార్థులకు వీరు డ్యాన్స్ నేర్పిస్తూ ఉండేవాళ్ళు. అంటే పద్నాలుగేళ్లకే ఒక టీచర్ లాగా కూడా మారారు ఈమె, ఒక పక్క నేర్చుకుంటూ.
అయితే ఆ సమయంలో ఈమె లోతుగా పరిశోధనలు చేస్తూ గ్రహించింది ఏంటంటే, అరే మనం చరిత్రలో నాట్యశాస్త్రం గురించి అధ్యయనం చేస్తుంటే, అలాగే శిల్పాలలో నాట్యశాస్త్రం గురించి అధ్యయనం చేస్తుంటే, ఇప్పుడు మనం నాట్యశాస్త్రం నేర్చుకుంటూ ఉంటే ఎక్కడో ఏదో తేడా కనిపిస్తోంది. చరిత్రలో ఒక రకంగాను, సిద్ధాంతంలో ఒక రకంగాను, మనం చేస్తున్న నాట్యంలోనూ ఎక్కడో తేడా కనిపిస్తోంది అని అప్పటి నుంచి ఆమె ఎలాగైనా సరే భరతనాట్యం మీద లోతుగా పరిశోధన చేయాలి అని చెప్పి అనుకున్నారు. సంగీతంలో బ్యాచులర్ డిగ్రీ తీసుకున్నాక, ఎథ్నో మ్యూజికాలజీలో మాస్టర్ డిగ్రీ పొందాక, నృత్యంలో పీహెచ్డీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని పీహెచ్డీ చేయడం కోసం ఒక గురువు గారి దగ్గరికి, ప్రొఫెసర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఈమె గురువు గారు అండి, ఆయన ఏం సామాన్యులు కాదండి. కుత్తూర్ రామకృష్ణన్ శ్రీనివాసన్ గారు అని మన భారతదేశం గర్వించదగ్గ ఆర్కియాలజిస్ట్ ఆయన. తిరుచిరాపల్లిలో పుట్టారు వారు. వారు పద్మభూషణ్ అవార్డు గ్రహీత. వారి శిష్యరికంలో ఈమె నాట్యశాస్త్రం మీద పీహెచ్డీ చేశారు. ఎందుకంటే వారు, ఈమె గురువుగారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఎన్నెన్నో దేవాలయాలను సందర్శించడం కాదు, పరిశోధించడం చేశారు. నాట్యం, ఆ శిల్పకళ, అలాగే గ్రంథాలలో ఏమున్నది, ఎంత ప్రాచీనమైనవి, ఏ రాజుల కాలంలో ఏ నృత్య రీతులుండేవి, ఆ స్థాయిలో వీరి గురువు గారికి అవగాహన ఉంది. ఇంకా అక్కడి నుంచి అండి ఈమె నాట్యశాస్త్రం మీద పరిశోధనలు చేసి నాట్యశాస్త్రంలో నూట ఎనిమిది కరణాలు అంటారండి. నూట ఎనిమిది కరణాలను రీకన్స్ట్రక్షన్ చేశారు. థియరీలో ఉన్నటువంటి దాన్ని పూర్తిగా ప్రాక్టికల్గా అసలు ఎలా చెయ్యాలి, నూట ఎనిమిది కరణాలు వాటన్నింటినీ కూడా మన కళ్ళ ముందు ఆవిష్కరించారు నాట్యశాస్త్రంలో. అంతేకాకుండా కంచి పరమాచార్య స్వామివారి సలహాతో, వారి అనుమతితో, వారి ఆధ్వర్యంలో మరో గొప్ప ప్రాజెక్టు వీరు చేశారు. నటరాజస్వామివారివి అలాగే పార్వతీమాతవి నూట ఎనిమిది విగ్రహాలు వీరు తయారు చేయించారు బ్లాక్ గ్రానైట్తో. అది కూడా ఏమిటి, నాట్యశాస్త్రంలో ఉన్నటువంటి వివిధ భంగిమలు, కరణములు వాటన్నింటినీ ప్రతిబింబించే విధంగా నటరాజస్వామి వారు అలాగే పార్వతీమాత ఇద్దరు నృత్యం చేస్తుంటే ఎలా ఉంటుందో నూట ఎనిమిది విగ్రహాలు తయారు చేయించారు. మొత్తం దాని వెనక వీరున్నారండి. దేనికోసము? భవిష్యత్ తరాలకు మన నాట్యశాస్త్రం, ప్రాచీన నాట్యశాస్త్రం యొక్క గొప్పదనాన్ని అందివ్వాలి అన్న ఒక గొప్ప ఉద్దేశ్యం. అలాగే మన భారతీయ సంస్కృతి యొక్క గొప్పదనం గురించి ఎన్నెన్నో దేశాలలో లెక్చర్స్ ఇచ్చారు, వెళ్ళారు, ఎన్నెన్నో దేశాలలో మాట్లాడారు, గొప్ప గొప్ప యూనివర్సిటీస్లో. ముఖ్యంగా సౌత్ ఈస్ట్ ఏషియాలో వీరు చాలా చాలా యూనివర్సిటీస్కి వెళ్ళి నాట్యశాస్త్రం గురించి మాట్లాడారు, భారతీయ సనాతన ధర్మం గురించి, గొప్పదనం గురించి మాట్లాడారు, ఎన్నెన్నో వ్యాసాలు రాశారు, పరిశోధనా పత్రాలు రాశారు, పుస్తకాలు రాశారు. విద్య కోసం, సంస్కృతి కోసం చాలా చాలా కృషి చేశారు. అన్నట్టు వీరు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రంగప్రవేశం చేశారు. ఇంక అక్కడి నుంచి ఇక వీరు నాట్యశాస్త్రంలో అందరికీ తెలిసిన వారయ్యారు. ఇక వీరు ఎన్నో అవార్డులండి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే పద్మశ్రీ అవార్డు వచ్చింది. రెండు వేల మూడులో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఇక సంగీత నాటక కమిటీ అవార్డు నైన్టీన్ ఎయిటీ త్రీలో, కళైమామణి అవార్డు తమిళనాడు ప్రభుత్వం నుంచి, మధ్యప్రదేశ్ ప్రభుత్వం నుంచి కాళిదాస్ సమ్మాన్ అవార్డు, అలాగే నారద గానసభ చెన్నై వాళ్ళు ఇచ్చిన నాదబ్రహ్మం అవార్డు, అలాగే ఆసియా ఖండంలో అభివృద్ధి సామరస్యానికి ఈమె సహకారం అందించినందుకు గాను జపాన్ ప్రభుత్వం వారు ఫుకుకోమా ఏషియన్ ప్రైజ్ ఇచ్చారు. సో ఇప్పుడు వీరు padma vibhushan అవార్డు పొందారు. ఇలాంటి మహాత్ములు మహానుభావులు మన భారతదేశంలో ఉన్నారండి. మనం వీరి గురించి ఎందుకు ఆలోచిస్తాం చెప్పండి? ఎంతసేపు మనకు రొడ్డకొట్టుడు సినిమాలు, సినిమా డైలాగ్స్, రియాలిటీ షోలు, క్రికెట్లు ఇవి మాత్రమేనా? అవేవి చూడొద్దని చెప్పి నేను అన్నట్ల. నేను కూడా చూస్తాను, నేను క్రికెట్ చూస్తాను, సినిమాలు చూస్తాను, అంతా ఓకే. కానీ మన చూపు కేవలం ఒకవైపు మాత్రమే ఉండకూడదండి. ఇటువంటి మహాత్ములు మహానుభావులు ఎందరో ఎందరెందరో ఎందరెందరో ఉన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఇటువంటి వారిని సత్కరిస్తూ ఉండడం వల్ల ఇంకా అంటే వీరంటేనేమో జగత్ ప్రసిద్ధులు అనుకోండి, ఇంకా చాలామంది అండి పాపం ప్రసిద్ధులు కాలేకపోయినటువంటి వాళ్ళు, కళలో నిష్ణాతులు, సనాతన ధర్మం కోసం కృషి చేసిన వాళ్ళు, సమాజం కోసం సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వారిని గుర్తించి మరి కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులు ఇస్తోంది. గత కొంతకాలంగా ఎవరెవరికి పద్మశ్రీ అవార్డులు వస్తున్నాయని చెప్పి మనం గమనిస్తే మనకు చాలా సులభంగా అర్థమైపోతుంది. అటువంటి మహాత్ములు ఉన్నారు. అటువంటి కొద్దిమంది గురించి మనం మధ్య మధ్యలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పద్మా సుబ్రహ్మణ్యం గారికి మరొకసారి ఇక్కడి నుంచి మనం నమస్కరిస్తూ వారు ఆరోగ్యంగా ఉంటూ ఇలాగే మరింతగా నాట్యశాస్త్రం కోసం, భారతీయ సనాతన ధర్మం కోసం, భారతీయ సంస్కృతి కోసం కృషి చేస్తూ ఉండాలి అని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.